అదేంటనండి, ఈ మధ్య నా టైం అస్సలు బాగోట్లేదు. ఏ వీడియో పెడదామన్నా అట్ట ఫ్లాప్ అయిపోతుంది. ఎందుకు ఈ మాట అన్నానో లాస్ట్ వరకు మీరే చూసేసండి. పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ కింద క్యాబేజీ మంచూరియా అడిగారనమాట. ఈ రోజు అయితే క్యాబేజీ మంచూరియా తయారు చేయడానికి అయితే రెడీ అయిపోయింది. క్యాబేజీని సన్నగా చాప్ చేసుకొని దాని తర్వాత సాల్టు, గరం మసాలా పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లిపాయ పేస్టు, దాని తర్వాత కార్న్ఫ్లవర్ కూడా యాడ్ చేసుకున్నాను. 4 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ అయితే పడింది నేను చేసిన దానికైతే మాత్రం. ఆ తర్వాత చిన్న చిన్నగా ఉండలుగా చుట్టుకోవాలి. పెద్ద పెద్ద ఉండలు అయితే మాత్రం లోన అస్సలు ఉడకదనమాట. చిన్నగా చేసుకోండి. క్యారెట్ తురుము కూడా ఉంటే యాడ్ చేసుకోవచ్చు, నేనైతే మాత్రం యాడ్ చేయలేదు. ఇంతవరకు అయితే బాగానే వీడియో తీశాను. దాని తర్వాత అయితే ఈ ఫ్రై చేసిన వీడియో, మంచూరియా చేసిన వీడియో అయితే మాత్రం మిస్ అయిపోయింది. మొన్న గోంగూర బిర్యానీ కూడా అలాగే చేశాను అనమాట. గోంగూర బిర్యానీ కూడా వీడియో తీస్తున్నాను అనిపించింది, కానీ అసలు వీడియో అయితే తీయలేదు. ఇంకా వీడియో అప్లోడ్ చేద్దామని ఏ వీడియో పెట్టలేదు మొన్న 2 డేస్, అందుకే నేనైతే ఏ వీడియో పెట్టలేదు. ఈరోజు జాగరాలు కదా, మీ అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? జాగరాలు చేస్తున్నారా? చేస్తే కామెంట్లో పెట్టండి. Bye bye.